ప్రస్తుతం మనం ఇక్కడ చూస్తూ ఉన్న పక్షులు మన భారతదేశానికి చెందినవైతే కాదు. ఇవి బహుశా విదేశాల నుంచి తరలి వస్తున్న పక్షులు. ఇవి దూర దూర దేశాల నుంచి సముద్రాలు దాటుకుంటా మన ఆంధ్రప్రదేశ్లోని, ఇప్పుడు నేను ప్రస్తుతం వీడియో తీస్తుంది మంగళగిరికి దగ్గర ప్రాంతం. మంగళగిరి అంటే నియర్ బై గుంటూరు. మంగళగిరి గుంటూరు మధ్యలో తెనాలి వెళ్ళే రోడ్లో నందివెలుగు వయా నందివెలుగు తెనాలి వెళ్ళే రోడ్లో ఉప్పలపాడు అనే ఒక విలేజ్ ఉంది, మేజర్ విలేజ్. ఆ విలేజ్కి ఆనుకుని ఒక సరస్సు ఒకటి ఉంది, చిన్నపాటి సరస్సు. ఆ సరస్సుని మన ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ పక్షి సందర్శన కేంద్రంగా మార్చడం జరిగింది. అది మరి ఎప్పుడు ఐడెంటిఫై చేశారో తెలియదు, కానీ విదేశాల నుంచి పక్షులు ఈ పర్టికులర్ నవంబర్ నుంచి చలి ప్రారంభమయ్యే టైంకి దూరదేశాల నుంచి పక్షులు ప్రయాణించి అన్నీ కూడా ఈ ఉప్పలపాడు, అన్నీ అంటే అక్కడ స్టే చేయగలిగినంత వరకు ఉప్పలపాడు వచ్చి ఆ పక్షి సందర్శన కేంద్రం ఉన్న ప్రాంతంలో ఉన్న సరస్సులో స్టే చేస్తే అక్కడే గుడ్లు పెట్టి పిల్లల్ని పొదిగి మళ్ళీ వాటిని వెంట తీసుకొని ఆఫ్టర్ వింటర్ చలికాలం పూర్తయిన తర్వాత మళ్ళీ వాటి వాటి స్వదేశాలకి తిరిగి వెళ్ళడం జరుగుతుంది. సో ఈ పక్షి సందర్శన ఈ పక్షి సందర్శన కేంద్రాన్ని సందర్శించాలంటే మనం ఎవరమైనా వెళ్ళొచ్చు. అక్కడ గవర్నమెంట్ చే నియమించబడిన కొంతమంది వ్యక్తులు ఉంటారు. వాళ్ళ దగ్గర మనం టికెట్ తీసుకుని డైరెక్ట్గా ఆ పక్షి సందర్శన కేంద్రంలోకి వెళ్ళొచ్చు. కూర్చొని కాసేపు ఫోటోలు తీసుకోవచ్చు. అక్కడే మనం ఫుడ్ అది మనకున్న అల్పాహారం అది స్వీకరించి కొంత టైం స్పెండ్ చేసి మన పిల్లలతో ఆహ్లాదంగా గడిపి రావచ్చు. అయితే ఈ పక్షులు అనునిత్యం అదే సక్ష పక్షి సందర్శన కేంద్రంలో ఉండవు. ఈ సమయంలో ఏంటంటే మన పరిసర ప్రాంతాలు ఆంధ్రప్రదేశ్లో చుట్టుపక్కల వరి పంటలు తర్వాత కోసి వాటిని నూరుస్తూ ఉంటారు. అదే క్రమంలో కొన్ని కొన్ని పొలాల్లో కొత్తగా పంటలు విత్తుతూ ఉంటారు, మొక్కజొన్న వంటివి. సో ఈ పక్షులు ఏం చేస్తాయంటే ఆడకొచ్చిన తర్వాత వాటి కోసం ఆహారం కోసం ఈ వరి పంట.